ఆదివారం పూట మనోళ్ళు ఉదయాన్నే టిఫిను, మధ్యాహ్నం వచ్చిన అమ్మట్లోనే తినడానికి అన్నం కూర అన్నీ వండి కాస్త కూస్తో ఆలస్యంగా వెళ్తాం. మీరు అలాగే వెళ్తారా? చర్చికి ఆలస్యంగా వెళ్తారా?
అమ్మ బాబోయ్, అయ్యి బాబోయ్, నీకు పుణ్యం ఉంటుంది బాబోయ్. అన్నం కూర వండేస్తాను, ఎక్కడ ఎక్కడ చక్కబెట్టేస్తాను, ఎక్కడ ఎక్కడ ఎట్టేసుకుని మేము ఆరాధనకి వెళ్ళిపోతాం. నేనే కాదు, నా సహోదరు కూడా. ఒంటి గంట అయినా ఆకలి కొట్లాడడం, ఇడిచిపెట్టేస్తే బాగుండు పాతులు గారు వెళ్ళిపోయి కూర తినేద్దాం మేము అలాగని. రెండైనా కొట్లాడను, మూడైనా కొట్లాడను, అక్కడే ఉంటాను.
అట్టే ఉంటారు.
పైగాను నేను ఇంక గుళ్ళకి వెళ్ళంటే లేకనండి.
పై మంచినీళ్ళకి కానీ ఎక్కడ దేని లెగరు.
అసలు మంచోడివా, ఎవరైనా ఇస్తానన్నా తాగను, మంచి ఎవరైనా ఇస్తానన్నా తాగను.
మరి కొంతమంది సేవకులు గంటల తరబడి చెప్తారు కదా వాక్యం, రెండు గంటలు మూడు గంటలు. ఒకవేళ రెండు గంటలు చెప్పారనుకోండి, వాక్యం రెండు గంటలు చెప్తే మనసులో అనుకుంటారా ఇంక వదిలిపెడితే బాగుండని?
ఇంకా మనసులో ఇడిచిపెట్టేస్తే బాగున్నా అని అనుకుంటే ఇంకా నా విశ్వాసం ఏమన్నదండి. ఇడిచిపెట్టేస్తే బాగున్ను ఇంటికి వెళ్ళిపోదును అని అనుకుంటే ఇంకా నా విశ్వాసం ఈ వేళ ఎలాగుందో నడిపింపు అంత గురించి ప్రార్థన అయ్యాకే వెళ్తాను నేను అని అంటారు. నా నడిపింపు బాగోవాలి.
అంతే.
ఆ నడిపింపు ఎవరు? దేవుడు. పాట కాదేంటి?
ఎప్పుడన్నా మీకు జ్ఞాపకం ఎరిగి ఆదివారం ఎప్పుడన్నా చర్చి మానేశారా?
నేను ఆదివారం నాడు కనీసం మా కుటుంబాల్లోనూ మా నా రక్త సంబంధుల్లోనూ ఏదన్నా సమర్థ కానీ ఏదన్నా కార్యక్రమం వచ్చిందనుకో, లేకపోతే పాదిరిగా దినమే వచ్చిందనుకో, ఆదివారం నాడు అమ్మా మీ వదిన గారు రక్షణ పొందుకుందే, ఆదివారం నాడు వచ్చింది దినమా, ఆ బైబిల్ మిషన్ పాస్టర్ గారు అన్నారు. మా సొంత వదిన గారు కేసారారు, బాబా మీకు నమస్కారం, ఆ బైబిల్ మిషన్ పాస్టర్ గారు గట్ట కాదు, అది నాకు అక్కర్లేదు, ఆదివారం ఆరాధన ఉంటుంది, ఆదివారం ఏమో నడిపింపు బాగుంటుంది బాబు, దినం లేదు కదా గుడ్డి లేదు బాబా, నేను చచ్చిపోయిన రోజు వెళ్ళాను కదా, నేను వెళ్ళను బాబా అలాగని గుమ్మం దగ్గర నేను
ఇప్పుడు మీకు గవర్నమెంట్ ఇచ్చే పెన్షన్ రావట్లేదు. ఒకవేళ గవర్నమెంట్ ఆఫీసర్ వచ్చి నువ్వు ఆదివారం నాడు ఇక్కడికి వస్తేనే నీకు పెన్షన్ ఇస్తా అంటే మీరు చర్చి మానేస్తారా?
చర్చి మానం, అది పెన్షన్ మానేస్తాం,
పెన్షనే మానేస్తారు, చర్చి మానరు.
మానం గ్యారంటీ గ్యారంటీ గ్యారంటీ. ఎందుకంటే రాని నాలుగు వేలే.
నాలుగు వేలు నెలకే. ఒక్క పూటే, ఒక్క పూట మానేసి ఇటు వెళ్ళండి, పెన్షన్కి వెళ్ళండి.
ఇప్పుడు ఎంతకనే సైతాన్ గాడు జాయిగా నన్ను పెన్షన్ కాడకు లాగుతాడా? ఇంకా సైతాన్ గాడు జాయిగా పెన్షన్ కాడకు లాగితే ఆ పెన్షన్ ఉంచుకున్న తర్వాత అది తినుకోకుండా తెచ్చాను, ఆ పెన్షన్ ఉంచుకున్న తర్వాత అది తినుకోకుండా తెచ్చాను. ఇస్తే ఇస్తాడు, ఏ పోతే ఏ పోతాడు. ఆదివారం గుడి మానం.
అనారోగ్యం ఉన్నప్పుడు
అనారోగ్యంగా ఉన్నప్పుడు, తాతయ్య గారు ఉన్నప్పుడు, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఒక ఆదివారం దొంగతనం చేశాను నీరుడు. ఇంక చెప్పలేను, రెండు దుప్పట్లు వేసి కప్పెట్టినా చలి చేడతలేదు, అంత జ్వరం వచ్చేసింది. గుమ్మం దిగలేకపోతున్నాను. ఆవిటికి రాలేదనుకో, ఇంకెక్కడే మంచం ఇక్కడే. నేను ఆ రోజుని దొంగతనం చేశాను, ఎందుకంటే నా అనారోగ్యం గురించి దొంగతనం చేసి ఏమన్నా నిన్న నవ్వబోవా దేవుడితోటి, నాయనా నేను నీ ఆలయం కాడికి రాలేకపోయానయ్యా, అయ్యా నీ సన్నిధానం కాడికి రాలేకపోయానయ్యా, అయ్యా నేను ఎందుకు రాలేకపోయానో నీకు తెలుసు కదయ్యా, అయ్యా ఎందుకు రాలేకపోయానో నీకు తెలుసు కాబట్టి నేను నా కన్న తండ్రి నీకు వందనాలు ప్రభా. ఇదిగో ఈ ఈ ఆదివారం నాడు నేను రాలేనందుకు గాను నన్ను క్షమించు నాయన, నన్ను క్షమించు నాయన, నీ పాదాలు పట్టుకున్నాను నాయన, నువ్వు నన్ను క్షమించకపోతే నేను బతకలేను నాయన, ఇక్కడ నేను బతకలేను నాయన. ఎండిన ఎడారి బ్రతుకులో నిండైన ఆశ నీవేగా యేసు, నిండైన ఆశ నీవేగా. ఎండిన ఎడారి బ్రతుకులో నిండైన ఆశ నీవేగా యేసు, నిండైన ఆశ నీవేగా. తొడబడి నిన్న పాదములకు తోడు నీవే కదా యేసు, తోడు నీవే కదా. ఎండమాములు చూసి నేను అలసి వేసారి ఎండమాములు చూసి నేను అలసి వేసారి జీవజలమైన ఓట నీవై సేద తీర్చితివి, నా బలము నీవైతివి యేసు, బలము నీవైతివి. ఎండిన ఎడారి బ్రతుకులో నిండైన ఆశ నీవేగా యేసు, నిండైన ఆశ నీవేగా. అది అరవై నాయన ఎవరు?
అమ్మా చిన్న ప్రార్థన చేయండి.
అలాగండి. స్తోత్రము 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 నా తండ్రి, నీకు లెక్కలేని వందనాలయ్యా, నీకు లెక్కలేని స్తోత్రాలయ్యా. నువ్వు స్తుతులకి స్తోత్రాలకి కారణభూతుడు. ఇంక స్తుతులు స్తోత్రాలు ఏడే వారికి చెందుతాకి వీల్లేదు నాయనా, నీకే చెందాలా అయ్యా. జాలి కలిగిన తండ్రి, కరుణ కలిగిన తండ్రి, నీ కుమారుడు నా కన్న తండ్రి అబ్బాయి గారు నీ చేతులకు అప్పచెప్పుకుంటున్నాను, నీకు స్తోత్రాలు అయ్యా. జమీందారులు లాంటివారు, లక్షాధికారులు లాంటివాళ్ళు, ఉద్యోగస్తులు నా తండ్రి, మా అత్తమ్మగారు మా అత్తమ్మను కలుసుకుంటానికి నాయన ఇంతమంది బిడ్డలు నా కన్న తండ్రి నీకు స్తోత్రాలు నాయనా, నువ్వే తీసుకొస్తున్నావు నువ్వే ఆరికి నాకు అన్న తండ్రి. నాలో ఏం మంచితనం లేదు, నేను ఎవరికి మంచీలు కూడా ఇస్తా లేదు, నేను మంచీలు ఇస్తాను కూడా నాకు అన్న తండ్రి, నేను మంచినీళ్ళు ఇవ్వటానికి కూడా నా తండ్రి నీకు వందనాలు, నేను తగిందాన్ని కాదు వారికి నాయనా నీకు వందనాలు, నీకు స్తోత్రాలు. ఆ బిడ్డలు నా జాలి కలిగిన తండ్రి, నా కరుణ కలిగిన తండ్రి నీకు స్తోత్రాలు. ఇంకో నాయన అబ్బాయి గారు నా కన్న తండ్రి, ఆయన కుటుంబం ఆయన ఎంత అవకాశం తీసుకుని నా కన్న తండ్రి నన్ను చూడటానికి కానీ బావు నాయన ఈ పల్లెటూరు ఆ బిడ్డలను తీసుకొచ్చావంటే నా కన్న తండ్రి ఇదంతా నీ కృప, నీ జాలి, నీ ప్రేమే కానీ ఇందులో మా గొప్పతనం, మా మంచితనం అసలు ఏమీ లేదు ప్రభా.
అవును.
నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. మేము ఈ తరుణాన్ని ఎలా ఉపయోగించుకుంటామని నీకు ఎప్పుడో తెలుసు, నీకు ఎప్పుడో తెలుసు, నాకు ఇప్పుడే తెలుసు. ఎందుకంటే నేను మానవురాలిని కాబట్టి నాకు తెలుదు నాయన. నాయన నీ ఆలోచన, నీ తలంపులు చాలా గొప్ప ప్రభా, ఊహించలేను ప్రభా. ఇదిగో నాయన ఈ శ్రేష్టమైన సమయంలో, చక్కని సమయంలో నీ కుమార్తె నా సహోదరి అయ్యా పరిశుద్ధాత్మ తండ్రి నీకు వందనాలు. అయ్యా నీ కుమారుడు అబ్బాయి గారు, అయ్యా నీ కుమారుడు ఆ అబ్బాయి గారు, నీ పాదాల కాడ చెప్పుకుంటున్నాను ప్రభా. నువ్వు విన్నావు ప్రభా, ఇక్కడ ఉన్నావు ప్రభా. మా ప్రార్థన, మా విజ్ఞాపన నీ పాద సన్నిధి కాడికి, నీ సింహాచలం కాడికి సాంబ్రాణి పొగలాగా, గుగ్గులు దోపలాగా మా ప్రార్థన సంపూర్ణ జ్ఞాపకం చేసుకుని నీకే మహిమ ఘనత ప్రభావాలు పొందుకోమని నా ప్రభువును యేసుక్రీస్తు ద్వారా వేడుకొనిచున్నాను తండ్రి, ఆమేన్.
ఆమేన్, ఆమేన్. వందనాలండి. అయితే మార్తమ్మ గారికి మంచి అయినా చెడ్డైనా కొంచెం ఇంటికి ఒక రెండు ఇళ్ళ అవతలే సహోదరి రాజలక్ష్మి గారు ఉంటారు. అమ్మ, మార్తమ్మ గారికి ఎలాంటి పరిస్థితి అయినా మీరు నా నెంబర్ ఉంది కాబట్టి మీ దగ్గర నాకు చెప్పండి. దేవుని చిత్తమైతే ఏదైనా సరే ఏర్పాటు దేవుని కృపలో మనం చేద్దాము. ఇదండి విషయం. మీరు మార్తమ్మ గారి ఆరోగ్యం గురించి ప్రార్థన చేయండి. ఈ సహోదరికి సహోదరి మార్తమ్మ గారికి ఇచ్చిన సహవాసాన్ని బట్టి నేను చాలా సంతోషిస్తున్నాను. నేను కూడా తరచూ రావడానికి ప్రయత్నం చేస్తాను దేవుని కృపలో. మార్తమ్మ గారిని మార్తమ్మ గారిని మరలా ఈ విధంగా కలుసుకొని వారి అనుభవాల్ని, వారి విశ్వాస జీవితాన్ని ఈ విధంగా మీ ముందుకు తీసుకురావడానికి మరి దేవుడు మరలా మనకు ఒక మంచి అవకాశం దయచేశారు. ఈ మాటలు విన్న మనం అందరం కూడా వారికి ఉన్న విశ్వాసంలో కొంతైనా మనం నేర్చుకోవడానికి ప్రయత్నం చేద్దాం దేవుని కృపలో. మరి శ్రేష్టమైన సమయాన్ని మనకు అనుగ్రహించిన దేవునికి, అలాగే మనతో ఉన్నటువంటి మార్తమ్మ గారికి, సహోదరి రాజలక్ష్మణ్ గారికి మరి వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. వందనాలు, మీకు కూడా వందనాలు. Praise the Lord.